స్మార్ట్ సిటీ నిధులతో tirupati నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులను మరింత వేగంగా పూర్తి చేయాలని స్మార్ట్ సిటీ చైర్మన్ జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర అన్నారు. శుక్రవారం మధ్యాహ్నం స్థానిక కలెక్టరేట్లోని సమావేశ మందిరం నందు స్మార్ట్ సిటీ ఎండీ నగరపాలక సంస్థ కమిషనర్ నారపరెడ్డి మౌర్య అధ్యక్షతన స్మార్ట్ సిటీ 36వ బోర్డు మీటింగ్ జరిగింది. స్మార్ట్ సిటీలో జరుగుతున్న అభివృద్ధి పనులను మేనేజింగ్ డైరెక్టర్ నారపరెడ్డి మౌర్య సమావేశంలో వివరించారు. ఈ సమావేశంలో బోర్డు డైరెక్టర్లు, జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు, ఇంజనీరింగ్ చీఫ్ మరియు రామచంద్రారెడ్డి, డాక్టర్ రమాశ్రీ పాల్గొన్నారు. బోర్డు మీటింగ్లో గత బోర్డు మీటింగ్ నిర్ణయాలు, అకౌంట్స్ గురించి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ స్మార్ట్ సిటీ నిధులతో నగరంలో జరుగుతున్న అభివృద్ధి పనులు మరింత వేగంగా పూర్తి చేయాలని అన్నారు. 85% పూర్తయిన పనులను నిధులు విడుదల చేసి వెంటనే పూర్తి అయ్యేలా చూడాలని అన్నారు. పెండింగ్లో ఉన్న వివిధ ప్రాజెక్టు పనుల్లో పురోగతి ఉండాలని తెలిపారు. నగరంలో నిర్మిస్తున్న సిటీ ఆపరేషన్ సెంటర్ భవనం నిర్మాణ పనులు నిధులు విడుదల చేసిన తర్వాత పూర్తి చేయించాలని అధికారులను ఆదేశించారు. ఈ సమావేశంలో smart city GM Chandramouli, EEB Chandrasekhar, ACOM ప్రతినిధి బాలాజీ, డిఈలు, స్మార్ట్ సిటీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.